అయితే ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో కూడా కప్పు కొట్టే ఛాన్స్ ఉంది. అది కూడా ఈ ఒక్క ప్లేయర్ తోటే. నిలకడకు మారు పేరుగా సూర్య వరుసగా 9 మ్యాచ్ల్లో అదరగొట్టాడు. టాపిక్లోకి వెళ్లే ముందు మా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
IPL 2025 Mumbai Indians star batter Suryakumar Yadav ఐపీఎల్లో అదరగొడుతున్నాడు.
మిస్టర్ 360 Suryakumar Yadav ఎప్పుడు వచ్చాం కాదనియా, బాలు గ్రౌండ్ బయటికి వెళ్ళిందా లేదా
అని ప్రతి బౌలర్కి తన బ్యాట్తో సమాధానం చెప్తాడు.
అయితే ఐపీఎల్ 2025లో ప్రారంభంలో కాస్త తడబడిన సూర్యుడు ఆ తర్వాత తనదైన మార్కుతో చెలరేగాడు. ఈ మెగా టోర్నీలో ఎవరు చూపించని నిలకడ చూపిస్తున్నాడు. అయితే ఈ బుధవారం ఏప్రిల్ 23 సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో 19 బంతుల్లోనే 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఒక్కసారిగా ఆరెంజ్ క్యాప్ రేసులో నేనున్నానని దూసుకొచ్చాడు. ఇప్పటి వరకు 9 ఇన్నింగ్స్లో 62 యావరేజ్తో 373 పరుగులు చేశాడు. వీటిలో 2 హాఫ్ సెంచరీలుగా ఉండగా 3 సార్లు నాటౌట్గా నిలిచాడు. అయితే ఇదంతా పక్కన పెడితే ఈ టోర్నీలో ఎవరు సాధించలేని రికార్డు సూర్య సాధించడం విశేషం. అదేంటో కాదు, ఆడిన 9 మ్యాచ్ల్లో 20కి పైగా స్కోర్లు చేశాడు. ఈ మెగా టోర్నీలో వరుసగా ఒకటో మ్యాచ్ 29 పరుగులు చేశాడు. రెండో మ్యాచ్ 48 పరుగులు, మూడో మ్యాచ్ 27 పరుగులు నాటౌట్గా నిలిచాడు. నాలుగో మ్యాచ్ 67 పరుగులు నాటౌట్గా నిలిచాడు. ఐదో మ్యాచ్ 28 పరుగులు చేశాడు. ఆరో మ్యాచ్ 40 పరుగులు చేశాడు. ఏడో మ్యాచ్ 26 పరుగులు చేశాడు. ఎనిమిదో మ్యాచ్ 68 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. తొమ్మిదో మ్యాచ్గా 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ప్రస్తుతం అయితే 373 పరుగులతో సూర్య నాలుగో స్థానంలో ఉన్నాడు. మొత్తం 10 మంది ఆటగాళ్లు 300 పరుగులు మార్కును దాటారు. సాయి సుదర్శన్ 400 పరుగులు దాటిన ఏకైక వ్యక్తి. 417 పరుగులతో ఆరెంజ్ క్యాప్ను సాయి సుదర్శన్ తన దగ్గరే ఉంచుకున్నాడు. అయితే ఇక ఐపీఎల్లో ఈ సీజన్ ఐపీఎల్ విషయానికి వస్తే గుజరాత్ టైటాన్స్ 6 విజయాలతో టేబుల్ టాపర్గా ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా 6 విజయాలు సాధించి రెండో స్థానంలో ఉంది. ముంబై ఇండియన్స్ ఇంకా Royal Challengers Bengaluru, Punjab, Lucknow Super Giants 10 పాయింట్లతో వరుసగా 3, 4, 5, 6 స్థానంలో నిలిచాయి. కోల్కతా 6 పాయింట్లతో ఏడో స్థానంలో ఉండగా Sunrisers Hyderabad, Chennai Super Kings చివరి 3 స్థానంలో ఉన్నాయి.